హాయ్ అండి మీ అందరికీ.
బావా
ఇంకా మా తమ్ముడిని అలానే మా మరదలు గారిని ఇంకా అలా మా బాబాయ్ చూడడానికి వచ్చారన్నమాట.
ఎవరెవరు వచ్చింది? గుడ్ లక్.
మా బాయ్ రాజకుమారి అలానే మా సుహాసిని ప్రిన్సెస్ గారు వచ్చేసారు.
హాయ్ చెప్పుడ్డా.
చుట్టాలకి మంచి నీళ్ళు కానీ టీలు కానీ అసలు ఏం లేవా?
అదే టీలు టిఫిన్లు అన్నీ వస్తాయి ఇప్పుడు మీ కాళ్ళ దగ్గరికి అన్నీ వస్తాయి. దా కూర్చుంది కానీ
ఏమడిచారమ్మ
గుడ్లే గుడ్లే ఇందాకొచ్చి నీ తాత పడకపోతే ఎవరు పడకపోతున్నా?
అత్త వంట వండుతుంది, బండి మీద బాగా కూర్చుంటుంది. అదిగో
అదిగో కూర చేయి, కూర చేయి.
అదే
ఏం కూర? చికెనా?
ఏంది రా రెసిపీలు, మటన్లు చికెన్లు, మీ పని బాగుంది తమ్ముడిని.
చికెన్ మటన్ బ్యాంగ్ చేసాం మేము.
చికెనా?
ఇటు ఏం కూర
మీకేం దగ్గర ఉండదు తింటారు, మేము వీడియోలోనే చూస్తామేగా.
వాడేడి
బుడ్డా?
వడలు తాత కదా.
అమ్మ బుడ్డ ఏం కూర?
మాది టమాటా కూరలో అంటే
ఏడకొచ్చే
వెనక
మంచిగా తెచ్చుకోవాల.
ఇవాళ ఎవరు తేలేదు, ఇప్పుడే తెచ్చింది తరకాయ తెచ్చాడు మా
బుడ్డా?
మాడుతుంది సిమ్లో పెట్టా.
ఏం కూర? ఏం పువ్వా? చెప్పు చెప్పు. అమ్మ తిన్నావా? పెరుగానం తిన్నావా? టిఫిన్ చేసావా?
వీళ్ళకి వీడియో తీస్తున్నాను.
ప్రార్థన చేసావా?
మెత్తనట్టుది వీడు.
నాకు వద్దులే, వద్దు వద్దు వద్దు.
అది అది
అమ్మ కానీ అమ్మ మస్తాడండి ఈరోజు కారం గుంజుతుంది
వంట ఎర్ర తీస్తుంది. ఓ బుడ్డా,
పిలుస్తుందంటే.
నాకు మేకపిల్ల కావాలా ఆంటీ అని అడుగుతుంది. కావాలా? ఓ
టాటర్ పోటీలు జరుగుతున్నాయి పాతిపల్లిలోని. టాటర్లు బండ్రలు
బండు
బండ్రు బండ్రు అంటామే బండ్రు.
తినవా? అమ్మ.
గుంటిపల్లి పల్లె గెలిచింది.
హాయ్ అండి, బాగున్నా. ఇప్పుడు వచ్చేసరికి అయితే నేను బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను నా స్టైల్లో. చూడండి ఎలా చేస్తాను. ముందైతే ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత అయితే తాలింపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు మూడు కలిపి ఒకసారి వేసుకుందాం, అంటే మాడకుండా ఉంటాయి. ఆయిల్ అయితే హీట్ ఎక్కించి చెప్పాం కదండి, ఉల్లిపాయలు, కరివేపాకు, తాలింపు గింజలు మూడు కలిపి వేసుకుందాం. మునటారేగా బావా?
అట్లానే.
చెప్పచ్చా? ఉల్లిపాయలు అయితే ఇంక లైట్గా ఫ్రై అయినాయి కదా, కొంచెం పసుపు వేసుకుందాం, సాల్ట్, బంగాళదుంపలు ఉన్నాయి కదా ఇంకా అవి వేసుకుందాం. ఇంకా వేసుకొని ఫ్రై చేద్దాం. ఇంకా బంగాళదుంపలు అయితే వేసుకున్నాం కదండి, మూత పెట్టుకుందాం. బంగాళదుంప వచ్చేసరికి బాగా ఫ్రై అయింది కదండి, మసాలా వేసుకుందాం. మసాలా వేసుకున్నాం కదా, ఇదిగో ధనియాలు జీలకర్ర వేయించిన పొడి ఉంటే కొంచెం వేసుకొని మొత్తం తిప్పుకుందాం. ఇంకా అదిగోండి, ఇంకా పైన కొంచెం కారం వేసుకుందాం, టేస్ట్ సరిపడంత కారం వేసుకొని తిప్పుకుందాం. ఇంకా కారం అవన్నీ వేసుకొని తిప్పుకున్నాం కదా, పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇంకా మూత అయితే వేసుకుందాం. ఇంకా పచ్చి వాసన పోయిన దాకా అయితే ఇంకా కారం మసాలా అవన్నీ వేసుకున్నాం కదా, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇంకా కొత్తిమీర వేసుకొని పచ్చి వాసన పోయిన దాకా అయితే మూత పెట్టుకుందాం. ఇంకా ఫ్రై వచ్చేసరికి ఇంకెలా ఉందో మూత తీసేసి చూద్దాం. అదిగోండి, నా స్టైల్ అయితే ఫ్రై అయితే చేశాను. మీ స్టైల్ ఎలా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా ఫ్రై అయితే బాగా అయింది. ఇంకా సరేనండి, నా స్టైల్లో వచ్చేసరికి అయితేనేమో బంగాళదుంప ఫ్రై అయితే చేసి చూపించాను కదా, మీ స్టైల్లో అయితే ఎలా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. తప్పకుండా ఒకరోజు ట్రై చేసి వీడియో అయితే పెడతాం. బాయ్ బాయ్, రేపు మరో వీడియోతో కలుద్దాం.